గత కొద్ది రోజులుగా, గత ఒకటిన్నర సంవత్సరంగా జరుగుతున్నటువంటి అన్ని సంఘటనలు కూడా ప్రతి ఒక్కరికి కూడా, మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు. ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా సోదర సమానులైనటువంటి మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా నిన్నటి రోజు నుంచి, మొన్నటి నుంచి మా గిరిజన నాయకులు, మాకు మద్దతు పలుకుతున్నటువంటి గిరిజన నాయకులందరికీ కూడా ఎన్నో ఒత్తిళ్లకు ఫోన్లు, ప్రోగ్రాం కార్డు ఉంటే ఫోన్లు వస్తూ ఉన్నాయి, ఫోన్లు రింగ్ అవుతూ ఉన్నాయి. అయినా కూడా కొంతమందికి అధికార పార్టీలో పదవులు కూడా ఉన్నాయి. అయినా కూడా మా జాతి బిడ్డ ఇబ్బందుల్లో ఉంది అని మాకు అండగా నిలబడినటువంటి ప్రతి గిరిజన నేతకు పాదాభివందనం చేస్తా ఉన్నా. ఈరోజు నేను చాలా గర్వపడతా ఉన్నా. ఈరోజు నేను ఇన్ని రోజులు కష్టపడిన దానికి ఇంతమంది అభిమానాన్ని సంపాదించుకున్నా, నా జీవితానికి, నా జీవిత సార్థకతకు ఇది చాలు అని చెప్పి ఎంతోమంది నెల్లూరు నుంచి కూడా అన్ని పార్టీల వాళ్ళు కూడా ఫోన్లు చేస్తూ ఉన్నారు. మీరు ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. చాలా రోజుల తర్వాత చాలా రోజుల తర్వాత నువ్వు ఒక మంచి నిర్ణయం తీసుకున్నావు, ముందుకు సాగు, ఏమైతే అది అవుతుందని చెప్పి నాకు మద్దతు తెలియజేస్తున్నటువంటి నెల్లూరు నగరంలో ఉన్నటువంటి, జిల్లాలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పాదాభివందనం చేస్తూ ఉన్నా. గత ఒకటిన్నర సంవత్సరంగా నగర మేయర్ నా సతీష్ మణి, నగర మేయర్ గారు స్రవంతి గారి మీద జరుగుతున్నటువంటి, నా మీద జరుగుతున్నటువంటి వాట్సప్పుల్లో, ఫోనుల్లో ఒత్తిళ్ళు మీ అందరికీ కూడా తెలిసిందే. నగర ప్రజలందరికీ తెలుసు, అధికార పార్టీ నాయకులకు తెలుసు. మేము వారికి స్వయంగా విన్నవించి ఉన్నాం. మా గిరిజన నాయకులు స్వయంగా విన్నవించి ఉన్నారు, అందరికీ కూడా తెలుసు. అయితే ఆ రోజు వాళ్ళందరూ కూడా మా మీద సానుకూలంగా స్పందించారు. కొంతవరకు ఆ ఒత్తిళ్ళు తగ్గాయి కొద్ది రోజుల పాటు. మళ్ళీ మీరందరూ వాట్సాప్లో చూస్తూనే ఉంటారు, అన్నీ పెడుతూనే ఉన్నారు. కానీ అన్నీ భరించాం, అన్నీ భరించాం. ఎక్కడా కూడా కనీసం పల్లెత్తు మాట ఎక్కడా అనలా. కేవలం పదమూడు సంవత్సరాలు నేను ఊడిగం చేశాను నీ దగ్గర, పదమూడు సంవత్సరాలు ఉన్నాననే ఒకే కృతజ్ఞతతో ఎక్కడా కూడా మీడియా ముందుకు కానీ ఏ రోజు మాట్లాడలా.
గత ఒకటిన్నర సంవత్సరంగా. అయితే నిన్న జరిగినటువంటి సంఘటన వాట్సాప్లో చూశారు. దయచేసి అన్నిదా భావించొద్దు. మేము సంఘటన జరిగినప్పుడు అందరికీ తెలియజేయాలనేటువంటి పరిస్థితి. నేను మేయర్ గారు బయలుదేరాం, డ్రైవర్లు అందుబాటులో లేరు. మే మే నేనే డ్రైవింగ్ చేసుకుంటూ మేయర్ గారిని తీసుకుని పోవడం జరిగింది. దానివల్ల అందరికీ ఇంటిమేషన్ ఇవ్వలేకపోయాము. అయితే అందరికీ తెలిసినటువంటి విషయం, Nellore rural M L A Kotamreddy Sridhar Reddy గత పది సంవత్సరాలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేస్తున్నటువంటి దాష్టికం, అరాచకం ప్రతి ఒక్కరికి తెలుసు. రహీం గారు మన పత్రికా సోదరులు, ఏం జరిగిందో అందరికీ తెలుసు. ఎంపీడీఓ సరళ గారు ఏం జరిగిందో అందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీ నాయకుడు మాతంగి కృష్ణ, ఇదే సిరాజ్ ఉన్నటువంటి భుజముజు నెల్లూరు ప్రాంతం, మాతంగి కృష్ణని తరిమి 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 కొట్టి నా పరిస్థితి ఆ రోజు ఇవాళ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ తెలుసు. కేసులు పెట్టారు. మాతంగి కృష్ణ ఏ విధంగా స్పందించాడో ఆ రోజు అందరికీ తెలుసు.